ఐదు సార్లు ఛాంపియన్గా నిలిచి IPL లోనే తోపు జట్లలో ఒకటి అనిపించుకున్న సూపర్ కింగ్స్ కేవలం హోమ్ గ్రౌండ్స్లోనే పులులా, బయట మాత్రం అంత సీన్ లేదా? ఈ సీజన్లో ఆట చూస్తుంటే మాత్రం అదే అనిపిస్తోంది. ఇప్పటివరకు ఏడు మ్యాచ్లు ఆడిన చెన్నై చెపాక్ స్టేడియంలో మూడు మ్యాచ్లు ఆడితే మూడు గెలిచింది. ఆర్సీబీ, గుజరాత్ టైటాన్స్, కోల్కతా నైట్ రైడర్స్పై గ్రాండ్ విక్టరీస్ కొట్టింది. కానీ చెపాక్ బయట నాలుగు మ్యాచ్లు ఆడితే ఒక్కటి మాత్రమే గెలిచింది. విశాఖలో ఢిల్లీ మీద, హైదరాబాద్లో ఎస్ఆర్హెచ్ మీద, నిన్న లక్నోలో ఎల్ఎస్జీ మీద ఓటమి పాలైంది చెన్నై సూపర్ కింగ్స్. ఒక్క వాంఖడేలో మాత్రమే ముంబై మీద గెలిచింది. హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నప్పుడు బలమైన జట్టుగా కనిపిస్తున్న చెన్నై సూపర్ కింగ్స్ బయట ఆడుతున్నప్పుడు మాత్రం వైఫల్యాల బాట పడుతోంది. నిన్న ఎల్ఎస్జీ మీద మొదట బ్యాటింగ్ చేసి అసలు పరుగులు రాబట్టేందుకే నానా తంటాలు పడుతూ కనిపించారు చెన్నై బ్యాటర్లు. కానీ అదే టఫ్ పిచ్పై లక్నో ఓపెనర్లు వికెట్ కూడా కోల్పోకుండా నూట ముప్పై నాలుగు పరుగులు చేశారు. ఓపెనర్లే హాఫ్ సెంచరీలు బాది ఎనిమిది వికెట్ల తేడాతో లక్నోకు విక్టరీని అందించారు. సీజన్ క్రూషియల్ స్టేజ్లోకి చేరుకుంటున్న ఈ టైంలో ఇలా అవే మ్యాచెస్లో చెన్నై ఓడిపోతే మిగిలిన జట్లు డామినేట్ చేసే అవకాశం ఉంటుంది. ఒక్క ఆర్సీబీ తప్ప మిగిలిన జట్లన్నీ పోరాట పటిమ చూపిస్తున్న ఈ IPL లో చెన్నై ఇంటా బయట నెగ్గుకు రాకపోతే క్వాలిఫైయర్స్ ముందు షాక్స్ తగిలి సిఎస్కే చరిత్రలో మరో బ్యాడ్ సీజన్గా మిగిలిపోయే ప్రమాదమూ ఉంది.